ఇటు సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో కూడా భారీ వర్షం కురుస్తోంది. పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న ఎగువ మానేరు ప్రాంతాలు. ఎగువ మానేరు నుంచి దిగువకు నీరు విడుదల చేస్తున్నారు అధికారులు. మానేరు వాగులో పశువుల కాపరి నాగయ్య గల్లంతయ్యారు. గల్లంతైన నాగయ్య కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మానేరు వాగు మరో దగ్గర చిక్కుకున్న ఐదుగురు రైతులున్నారు. వ్యవసాయ పనుల కోసం వెళుతున్న క్రమంలో పెరిగిన వాగు ఉధృతితో రైతులు అక్కడ చిక్కుకుపోయారు. మానేరు వాగు ఒడ్డు సమీపంలో ఈ ఐదుగురు రైతులు చిక్కుకున్నారు. నర్మల క్యాంపుకు చెందిన మహేష్, స్వామి, నరసింహులు, ఎల్లయ్య, నరసయ్యగా గుర్తించారు. రక్షించాలని బంధువులు వినతి చేస్తున్నారు. రైతుల్ని రక్షించేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు.